Hi friends, welcome to our channel Telugu Muchata. Social మీడియాలో ఉగాది సందర్భంగా సినీ తారలు తమ ఫోటోలను అందరికీ చూపిస్తూ ఉన్నారు. వెండి తారల కంటే బుల్లితెర తారలే ఎక్కువగా సందడి చేస్తున్నారు. తాజాగా అనన్య నాగర్ల, రజీనా చీరకట్టు ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక అలాగే మహేష్ గారాల పట్టి sitara కూడా ఈ ఉగాది పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ట్రెడిషన్ లుక్ లో ఫోటోలు కూడా సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక తాజాగా తన తండ్రి అయిన మహేష్ బాబుతో కలిసి sitara ఒక యాడ్ చేసిన విషయం తెలిసిందే. ఇక మహేష్ బాబు కూడా ప్రస్తుతం రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమాలో బిజీగా ఉన్నారు. ఇక నమ్రత అలాగే sitara ఏ ఫంక్షన్ కెళ్ళా కూడా కలిసి హాజరవుతున్నారు. ప్రస్తుతం sitara ugadi celebrations సంబంధించిన ఫోటోలు ఉన్నట్టు తెగ వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.